Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ 15, 2023 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో సాహిల్ అప్లికేషన్ ఏదైతుందో ఈ అప్లికేషన్ ద్వారా కొన్ని కొత్త సర్వీసులను తీసుకురాబోతున్నట్లు, అందులోనూ వెహికల్కి సంబంధించినటువంటి ఓనర్షిప్ చేంజ్ చేసుకోవడం, లేదంటే రిజిస్ట్రేషన్ అనేది రెన్యువల్ చేసుకోవడం, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి ఆన్లైన్ సర్వీస్ అనేటువంటిది ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించినటువంటి ఏకీకృత అప్లికేషన్ అటువంటి సాహిల్ అప్లికేషన్ ద్వారా అందుబాటులోకి రానుందని చెప్పేసి నవంబర్ 27వ తారీఖున తెలియజేశారు కదా. అయితే ఇది జనవరి 1వ తారీఖు నుంచి అమల్లోకి రానున్నట్లు వాళ్ళు తెలియజేశారు. సో జనవరి 1వ తారీఖు నుంచి కువైట్లో ఎవరైతే వెహికల్స్ కలిగి ఉంటారో వారి యొక్క ఓనర్షిప్ అనేటువంటిది, అంటే వెహికల్ ఒకరి దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ఒక వేరే వాళ్ళ పేరుపైకి మార్చుకోవడానికి కానీ, లేదంటే రెన్యువల్, ఆ రిజిస్ట్రేషన్ అనేది రెన్యువల్ చేసుకోవడానికి కానీ ఆన్లైన్లో మనం సాహిల్ అప్లికేషన్ ద్వారానే చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. కువైట్కి సంబంధించినటువంటి ప్రముఖ కవి అయినటువంటి అబ్దుల్ అజీజ్ సాద్ అల్ బబ్తైన్ గారు ఇవాళ కన్నుమూశారు. ప్రపంచ వేదికపై అరబ్ కవిత్వం మరియు సాహిత్యాన్ని ప్రచారం చేయడంలో ఆయన చాలా చురుకుగా ఉండేటువంటి ఆయన. సాంస్కృతిక మరియు మానవతా రంగాల్లో ఆయన చేసినటువంటి కార్యకలాపాలకు గాను ప్రపంచవ్యాప్తంగా కొన్ని ప్రముఖమైనటువంటి యూనివర్సిటీలు ఈయనకి 14 పైగా పిహెచ్డీలను ప్రదానం చేశాయి. జనరల్గా మనం ఒక పిహెచ్డీ చేయడానికే చాలా గగనం కష్టపడతాం. 2 పిహెచ్డీలు అంటే ఆడికి ఇంకెక్కువ. కానీ ఈయన ఏకంగా 14 పిహెచ్డీలని సంపాదించగలిగారు ఈయన చేసేటువంటి కార్యకలాపాల కారణంగా. సో ఏదైనప్పటికీ kuwait ఒక మంచి కవిని కోల్పోయింది. కువైట్కి సంబంధించినటువంటి public authority for road and transportation వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారి యొక్క సహకారంతో కువైట్లో ఉన్న గజాలి రోడ్డు ఏదైతుందో ఈ రోడ్ని డిసెంబర్ 16 అనగా రేపటి నుంచి డిసెంబర్ 19వ తారీఖు వరకు 2 దశలలో ఒక రోజుకి 4 గంటల పాటు దాన్ని తాత్కాలికంగా మూసివేయనున్నట్లు తెలియజేస్తారు. సో అది టైమింగ్స్ వచ్చి అర్ధరాత్రి 1 గంట నుంచి తెల్లవారుజాము 5 గంటల వరకు 4 గంటల పాటు క్లోజ్ చేసి ఉండబోతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటే మరమ్మతులు. సో దాని మెయింటెనెన్స్లో భాగంగా దాన్ని క్లోజ్ చేస్తున్నట్టు వాళ్ళు తెలియజేస్తారు. కాబట్టి గజాలి రోడ్లో రేపటి నుంచి 19వ తారీఖు వరకు ఎవరన్నా వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక, అది కూడా నైట్ 1 గంట నుంచి తెల్లవారుజాము 5 గంటల లోపు వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక రోడ్డు ఈ ప్రత్యామ్నాయంగా చూసుకోండి. ఎందుకంటే ఆ టైంలో మాత్రం ఆ రోడ్డు క్లోజ్ చేసి ఉంటుందని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి యొక్క ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతానికి నిలకడగా ఉన్నట్లు, ఆరోగ్యంగానే ఉన్నట్లు కువైట్కి సంబంధించిన అమీర్ దివాన్ వాళ్ళు అయితే సమాచారం తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి క్యాబినెట్ కొన్ని కొత్త బిల్స్కి అయితే కనుక ఓకే చెప్పింది. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి బిల్స్ మనం చూసుకున్నట్లయితే, కొన్ని ప్రతిపాదనలు మనం చూసుకున్నట్లయితే వాళ్ళు ఓకే చెప్పింది ఏంటంటే మనం చూసినట్లయితే జనవరి 1వ తారీఖు నుంచి వృద్ధాప్య పింఛన్ ఏదైతే ఉందో దాన్ని 3,000కు పెంచుతున్నట్లు వాళ్ళు తెలియజేశారు. సో రేపటి నెల నుంచి అంటే జనవరి నుంచి వృద్ధాప్య పింఛన్ అటువంటిది 3,000గా ఇవ్వనున్నారు. అలాగే రెండో అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆరోగ్యశ్రీ పరిమితి ఏదైతే ఉందో దాన్ని పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఆరోగ్యశ్రీ పరిమితి అయితే కనుక 5 లక్షలుగా ఉంది. అయితే దీన్ని 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచుతున్నట్లు వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ఆరోగ్యశ్రీలో సుమారుగా 3,257 చికిత్సలకు అయితే కనుక ప్రస్తుతానికి అనుమతిస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఆరోగ్యశ్రీ పెంపినటువంటిది చాలా మంచి నిర్ణయం అది. ఎందుకంటే చాలామంది పాపం హాస్పిటల్లో చూపించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో 25 లక్షల రూపాయల వరకు చూపించుకోవడానికి అయితే అవకాశం కలిగిస్తున్నారు ఆరోగ్యశ్రీ కార్డు కలిగిన వాళ్ళకి మాత్రమే, ఇది అందరికీ కాదు. అలాగే వృద్ధాప్య పింఛన్ కూడా 3,000గా ఇవ్వనున్నారు. ఈ నిర్ణయాన్ని కేబినెట్ అయితే తీసుకోవడం జరిగింది. జనవరి నుంచి ఇవి అమల్లోకి రానున్నట్లు వాళ్ళు తెలియజేశారు. తెలంగాణకు సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ తర్వాత ఆయన ఇవాళ డిశ్చార్జ్ అయ్యారు. 6 నుంచి 7 వారాల పాటు ఆయన రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా ఆయన పనులు అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ ఆయన ఇవాళ డిశ్చార్జ్ అయ్యారు. ఆరోగ్యంగా ఆయన తొందరగా కోలుకోవాలని చెప్పేసి మనం కోరుకుందాం. ఆన్లైన్ బెట్టింగ్, ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేటువంటిది చాలామంది వ్యసనాలకు బానిసై దాని తర్వాత వారి జీవితాలను పాడు చేసుకోవడమే కాకుండా వారి ఫ్యామిలీస్ కూడా దీనివల్ల సఫర్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి వీళ్ళు ఆ వ్యసనంలో పడిపోయి ఏం చేస్తారో వాళ్ళకి కూడా తెలియదు. అంతటి డేంజర్ ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేటువంటిది. సో ఆడుతున్నప్పుడు బాగానే ఉంటుంది, డబ్బులు వచ్చినప్పుడు బాగానే ఉంటుంది. ఎప్పుడైతే దీని ద్వారా నష్టపోతారో అప్పుడే మొత్తం జీవితం అంతా తలకిందలైపోతుంది. ఇవన్నీ ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే దీనికి సంబంధించిన ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒక కానిస్టేబుల్ కుటుంబం మొత్తాన్ని కాల్చి చంపి ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే నరేష్ అనేటువంటి కానిస్టేబుల్ సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలానికి సంబంధించిన ఆయన ఒక కలెక్టర్ దగ్గర గన్మ్యాన్గా పనిచేస్తున్నారు. అయితే ఆయన ఆన్లైన్ బెట్టింగ్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ మధ్య చాలా ఎక్కువగా ఆడడం జరిగింది. దాని ద్వారా ఇతను చాలా డబ్బులు అయితే పోగొట్టుకున్నాడు. ఆ వ్యసనాలకి బానిస అయిపోయాడు. దాంతో ఇతను ఏం చేయాలో ఒక డిప్రెషన్లోకి ఎందుకు వెళ్ళిపోయాడు. ఏం చేయాలో తెలియలేదు అతనికి. ఈ డిప్రెషన్లోకి వెళ్ళడం, డబ్బులు లేకపోవడం, వీటి వల్ల ఇంట్లో కూడా ఎప్పటికప్పుడు వీళ్ళు భార్య కానీ వీళ్ళు కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు, దీనివల్ల ఫ్యామిలీ మొత్తం పాడైపోతుంది, అప్పులు పాలైపోతున్నావు అని చెప్పేసి ఇంట్లో కూడా ఇతను ఎప్పటికప్పుడు అరుస్తూ ఉండాలి. అయితే ఇతనికి అది చెడ్డగా అనిపించింది. ఎందుకంటే నేను చేస్తున్న పని చెడ్డది. సో నువ్వు చెడ్డ పని చేస్తున్నావు అంటే అది ఎవరికైనా కోపం వస్తుంది. సో ఆ విధంగా వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఇలా చెయ్యొద్దని చెప్పేటప్పటికి అతనికి కోపం వచ్చింది. దాంతో ఇతను ఏం చేశాడంటే ఇవాళ స్కూల్కి వెళ్ళిన ఇద్దరు పిల్లల్ని ఇంటికి తీసుకురావడం, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత భార్య ఇద్దరు పిల్లల్ని తుపాకీతోటి కాల్చి చంపాడు. దాని తర్వాత ఇతను కూడా తుపాకీతోటి కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. సో చూసారా ఆన్లైన్ బెట్టింగ్ అనేటువంటిది ఎంతటి పని చేస్తుందో. సో ఆన్లైన్ బెట్టింగ్ అనేటువంటిదే కాదు, ఈ ఆన్లైన్ గేమ్స్ కూడా ఇంతే. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండడం చాలా మంచిది.
ఇవాళ షేక్ మన్సూర్ అనేటువంటి అబ్బాయి 11వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 83 పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 550 పైసలు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 292 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఇక్కడ మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
kuwait లో మన తెలుగువారి shop Salmiya block 9 old souk ఆవలదన building లోని షాప్ నెంబర్ 25, 26లో ఉన్న స్మార్ట్ గిఫ్ట్ షాప్ వారు మన తెలుగువారి కోసం సరికొత్త ఆఫర్స్ తీసుకొచ్చారు. మన స్మార్ట్ గిఫ్ట్ షాప్ లో travel bags, hand bags, perfumes, watches latest collection మరియు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా తక్కువ ధరలో లభించును. మన స్మార్ట్ గిఫ్ట్ షాప్ లో గార్మెంట్స్, మేకప్ బాక్సులు, kids toys, electronic items, hot బాక్సులు, ఐరన్ బాక్సులు, టార్చ్ లైట్లు, స్మార్ట్ వాచ్లు, బ్లూటూత్ స్పీకర్స్, మొబైల్స్ మొదలైనవి సరసమైన ధరలకే లభించును. స్టార్టింగ్ ప్రైస్ కేవలం 1 దినార్ నుండి లభించును. All over Kuwait free home delivery సౌకర్యం కలదు. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ కి సంప్రదించగలరు.